Hello friends, welcome to our channel. మనలో ఏ శక్తి సామర్థ్యాలు లేకున్నా పర్వాలేదు, కానీ సోమరితనాన్ని దరి చేయకూడదు. సోమరిపోతూ దేన్ని సాధించలేదు. ఇంకొక విషయానికి వస్తే, మనం పని ఆనందం అయితే జీవితం సంతోషం, పనే బాధ్యత అయితే జీవితం బానిసత్వం. ఇది 100% నిజం. ఇంకొక విషయానికి వస్తే, రోజులు మారాయి. ఇది ఒకటి కాదు. రోజుల్లో ఒక మంచి పని చేస్తే 10 మంది మిత్రులు అయ్యేవాళ్ళు. ఈ రోజుల్లో ఒక మంచి పని చేస్తే 25 మంది శత్రువులు, 100 మంది శత్రువులు మనకి తయారవుతున్నారు. ఇది మటుకు అక్షర సత్యం, నిజం. ఇంకొక విషయానికి వస్తే, దేవుడు వరాలను ఇవ్వడు, శాపాలను కూడా ఇవ్వడు, అవకాశాలను మాత్రమే ఇస్తాడు. వాటిని వరాలుగా శాపాలుగా మార్చుకోవడం మన చేతుల్లోనే ఉంటుంది. జీవితం అనేది మనం నడిచే దారి లాంటిది. మనకి తోడుగా నడిచేవారు ఉంటారు, కానీ మనకి బదులుగా నడిచేవారు ఉండరు. మనమే నడవాలి ఎంత కష్టమైనా. వైఫల్యాలు జీవితంలో తప్పనిసరి. విఫలం కాకుండా పాఠాలు నేర్వరు. గుణపాఠం కాకుండా మనలో మార్పు అనేది రాదు. మంచిది చెడ్డది అని ఏ రోజు ఏ పేరు తగిలించుకొని రాదు. రోజు మంచిగా మారాలన్నా చెడ్డగా మారాలన్నా మన ఆలోచనలు మనకే ఉంటాయి. ఏం జరిగినా పాజిటివ్గా ఆలోచిస్తే ప్రతిరోజు మంచిదే. Thank you. Subscribe please.